మా భరత్ గారు చెప్పారు, మా ఫ్రెండ్ భరత్ ఫ్రమ్ హైదరాబాద్. ఈ పేజ్ పెట్ట ఒకసారి.
రంగనాయక
మాకు దగ్గరున్న దేవస్థానాలు తెలియదు కానీ మనోడు ఇక్కడ హైదరాబాద్కి నువ్వు వచ్చి దేవస్థానం గురించి వివరిస్తా అంటుండు, అందుకే మమ్మల్ని తీసుకువెళ్తుండు. వెళ్తూ అరే
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
రంగనాయక సార్ దగ్గర ఉన్న రంగనాయక స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. సిద్దిపేటలో ఉన్న మాకే తెలియదు. రంగనాయక సార్కు వెళ్ళాం కానీ ఉన్న వాటర్ చూసి వచ్చాం కానీ ఆ దేవస్థానం దగ్గరికి వెళ్ళలేదు. మనోడు హైదరాబాద్ నుండి వచ్చిండు, వాడు చెప్తే కానీ మాకు తెలియదులే అక్కడ టెంపుల్ ఉందని.
ఎందుకు తెలియదురా, మాకు తెలుసు.
అందుకే మేము వెళ్ళి మీకు చూపిస్తాం,
మాకు తెలుసు, నీకు తెలియదు.
స్వామివారిని దర్శించుకొని మీకు కూడా చూపెడతాం, మీరు కూడా వెళ్ళి చూడండి. ఇప్పుడు
సిద్దిపేటలో దగ్గరలో ఉంది. భరత్ గారు ఏమంటారు?
అంతే.
దూరపున్న కొండలే నునుపు అన్నట్టుగా అందరూ పక్కింటి గోంగూర ఏమో అంటారు కదా, అది సామెత ఉంటుంది చూడ, పక్కింటి కూర చక్కగా ఉంటుంది.
పక్కింటి గోంగూర.
ఈ రోజులు మా మోకాలే చూసిరుగా, ఇప్పుడు కొత్త ముఖం కనబడుతుంది. ఎవరు ఇల్లు అనుకోనేరు, మనోడే హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండు. జర మాకంటే నాలుగు మెతుకులు ఎక్కువ చదివిండు, అందుకే జర డెవలప్ అయ్యిండు మనోడు. లోక జ్ఞానం మాకు తక్కువ ఉందని మనం చెప్పడానికి వచ్చిండు. మనల్ని ఇప్పుడు రంగనాయక్ సార్ తీసుకెళ్తుండు. అక్కడ
2-3 వీడియోలలో కూడా వస్తాడు.
వస్తాడు మనోడు, కొన్ని వీడియోలలో మనోడు కూడా వస్తాడు అప్పుడప్పుడు. మన గెస్ట్ అన్నట్టు, గెస్ట్ యాక్టర్ అన్నట్టు, బెస్ట్ యాక్టర్. మన దాంట్లో చాలా మంది గెస్ట్ యాక్టర్లు వచ్చి పోతుంటారు, వాళ్ళ బెస్ట్ యాక్టర్ గా మిగిలిపోతుంటారు.
కానీ తోపు మాత్రం మన వెంకటేష్.
ఇక ఇదే తగ్గించుకుంటే మంచిది.
ఫస్ట్ మన ఛానల్ హీరో మాత్రం వెంకటేశ్వర్లు.
ఇప్పుడు రంగనాయక సాగర్ దగ్గర ఉన్న రంగనాయక స్వామి దగ్గరికి వెళ్తున్నాం. పొరుగింటి పుల్ల కూర టేస్ట్ ఉంటది అన్న సామెత ప్రకారం ఇన్ని రోజులు మాకే తెలియదు. రంగనాయక సాగర్ జలాశయం చూసి వచ్చినాం కానీ టెంపుల్ పోలేదు. మేము సిద్దిపేట నుండి జలాశయం చుట్టూ తిరిగి వస్తున్నాం కానీ ఆడున్న టెంపుల్ పోలేదు. మనోనికి జర భక్తి ఎక్కువ. మనోడు అన్నాడు, ఎంతసేపు చెరువు చుట్టే తిరిగి వస్తారు కానీ దేవస్థానం కోరా అన్నాడు. అప్పుడు మాకు జ్ఞానోదయం అయింది. మనోడు తీసుకెళ్తుండు, మనం పోతున్నాం. ఆ దేవస్థానం గురించి మేము విన్నాం కానీ వెళ్ళలేదు.
మాట్లాడరు.
ఇప్పుడు వెళ్ళి మేము కూడా దర్శించుకొని మీకు కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు కూడా ఆ స్వామిని పరోక్షంగా దర్శించేటట్టు మేము వీడియో చూపెడతాం.
దాని గురించి ఎక్స్ప్లోర్ చేసి
మీకు కూడా పుణ్యం వస్తుంది, మాకు కూడా పుణ్యం వస్తుంది. మీరు కూడా వీలైతే దర్శించుకోండి. పెట్రోల్ బంక్కి ఎంతన్నా కానీ మేము గంతే కొట్టిస్తాం.
మళ్ళా అంతే కొట్టిస్తాం. ఎంత కొట్టిస్తాం?
ఎంతరా ఈసారి 200 కొట్టిద్దామా?
అంతే 370 మనది.
300 ఫిక్స్ అయ్యా, 370 ఇటు రాద్దామే. ఇక వాళ్ళ ఊకుకే ఎప్పుడు అవుతుంది, అక్కడ రాద్దాం 370 అని ఫిక్స్ అంటే ఫిక్స్ అయిపోయినాం మేము.
ఏ గాలి అంకుల్ గాలి కొట్టు, గాలి అంకుల్ గాలి కొడుతుంది. కాకపోతే మన చేపల వేటకు వచ్చినాం, కానీ ఈసారి చేపల వేట కాదు, భక్తితో వస్తున్నాం. అందుకే మొన్న స్నానం చేయక వచ్చినాం, ఈరోజు స్నానం చేసి వస్తున్నాం. ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం. అరే
వర్షాకాలానికి నిండి బయటకు వస్తున్నాయి వాటర్.
ఏడికి వస్తున్నాయి నీళ్ళు?
అదే పక్కన చెరువు ఉంది కదా, అది మత్తడి దుంకినట్టు లింగారెడ్డిపల్లి చెరువు, అది చెరువు కట్ట పైకి అవుటర్ వ్యూ.
ఏది మామ చెరువు గిదా? ఇదా Outer view. నాకు ఇంగ్లీష్ రాదు, అప్పుడప్పుడు అందిస్తుండు భరత్ గారు.
ఓకే,
పక్కా తెలుగు మీడియానికి పక్కకున్న ఇంగ్లీష్ మీడియం వాడు అందిస్తుండు.
నేను తెలుగు మీడియం.
నువ్వు కూడా తెలుగు మీడియమే? అరే అట్లా చెప్పకరా భయ్, నా ఇజ్జత్ పోతుంది. తెలుగు మీడియం వాడు ఇంగ్లీష్ నేర్చుకోండి, నేను ఎందుకు నేర్చుకోలే? అవి ఉన్నాయి.
చిలక గుళ్ళు అలా పెట్టారు,
అదేంది చెట్టుకున్నాయి చిలక గూళ్ళు,
ఇక్కడ పెడితే
గిజిగాడి గుళ్ళు రా.
చిలుక చెట్టుకు రంధ్రాలు కొట్టినాయి చిలుకలు, దాంట్లో ఉంటాయి చిలుకలు.
పెట్టు.
కింద టైర్లు మీదకి ఎక్కుతున్నాడు.
నువ్వు తీద్దురారా ఆనంద్గా.
ఆ టైర్ ఎంత బాధపడుతుంది మన బరువు బోయలేక. సూర్యుడు పెట్టడా బైక్? కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, ఎండ ఇట్లా తప్పి నాకు ఎడగుతామా? సూర్యుడు చూస్తాడు, అంత సూర్యకిరణాలు పడుతుండే.
చూడంగానే కళ్ళు పోయి అడుక్కుంటాడు.
సూర్యుడిని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినాడు ఎవడన్నా ఉంటాడా?
పాందం తల్లే అనాలి, కళ్ళు పోతే.
అట్లా అంటే నయం వికలాంగుల పెన్షన్ వస్తుంది 5,000 చిల్ల. ఎంత ఉందిరా వికలాంగుల పెన్షన్?
3000 ఏమో ఉంటుంది.
ఆ 3,000 కోసం కళ్ళ కళ్ళు పెట్టి చూడరు సూర్యుని కోసం.
అంటే కావాలనుకుంటే చూడుర్రి, మేము ఇబ్బంది పెడతాం.
ఇంకా వద్దులే, పెన్షన్ల గురించి ఆశపడతా ఆయన ఉన్న కళ్ళు పోతాయి. మళ్ళీ గవర్నమెంట్ నష్టపరిహారం కట్టేయాలి. పంచర్ అయినట్టుంది రే.
అదే అనకు సునీల్ గారు ఎక్కువనే చేస్తున్నావు.
స్వామి శరణం, స్వామి శరణం.
ఏమైంది గంతగానం మొత్తం సౌండ్?
ఇంకా బండ్లు ఏంద్ర అంత స్పీడ్ పోతున్నాయి?
మనమే స్లో వెళ్తున్నాం అంట.
మనది ఏం డబ్బా కారు అనుకుంటారు. మా డ్రైవర్ సాబ్ గుడికి ఇంకా తీసుకుపోతా అన్నాడు అప్పుడే. ఏ డ్రైవర్ చలో గుడికి.
డ్రైవర్ ఎవడరా డ్రైవర్?
మావానికి గుడి అంటే చేత కాదు, అందుకనే పండుకొని లేచిండు.
ఓ సారీ, క్లీనర్ కు మొన్ననే ప్రమోషన్ వచ్చింది, వాడు ఇంకా క్లీనర్ అనుకుంటాడు. క్లీనర్ సాబ్ చలో.
ఇప్పుడే బిర్రుగా తిని అన్నాడు రా, అందుకని మెల్లగా పోతు.
అరే
ఇటే మనం పోయేది కొండలు.
Government of Telangana irrigation department అంట.
ఏరు
ఇటు పోతే పైనకు ఇటు ఇదే వెళ్ళిపోయాడు.
ఎటు
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు
హెలిప్యాడ్లో మక్కలారా వస్తున్న మహిళలు.
గారు.
చెప్పాలా? నువ్వు మాత్రం ఎండ కొట్టకుండా పెడతావు, మాకేమో ఎండ చంపుతుంది ఈడ.
ఎండ కొడుతుంది వెంకటేశ్వర్. మీ అనుభవాలు మాతో పంచుకోగలరు.
మస్తున్నాయి అనుభవాలు. స్కూల్లో పొట్టు పొట్టు తన్నులు తినేటోళ్ళం, ఇప్పుడు తిండి తింటున్నాం. ఇంకా
అంతేనా?
ఏమేమి ఊర్లు ఉండే?
ఇదే చంద్రాపూర్ను.
చంద్లాపూర్ ఉంది కదా, ఇటు పోటు పెట్టిరు కదా.
అదంతా ఊరే ఒకప్పుడు, అది కట్ట ఊరే.
ఊరేనా? వార్తలు సమాప్తం. తిరిగి
srikanth chitralu వీడియోలు ప్రారంభమవుతుంది.
srikanth గారి చిత్రాలు, సారీ గారు తీసేయాలి మర్యాద ఎందుకు. srikanth chitralu చూడండి, విచిత్రాలు అందులో మీకు అగుపిస్తాయి. విచిత్ర చిత్ర చిత్ర జంతువులు అన్నీ అలా కనిపిస్తాయి, అగుపిస్తాయి.
కనిపిస్తాయి మీకు. ఇప్పుడు చూసేటివి కూడా విచిత్ర జంతువులే.
ముందట మాకు డ్రైవింగ్ చేసేది మనిషి అనుకున్నారా? కాదు, అదే ఆఫ్రికా అడవిలోకి వెళ్ళి వచ్చిన అడవి తప్పి.
దేవుడు.
దారి తప్పిపోయిన దున్న.
సో ఓకే ఓకే. ఈ మధ్య ఇందిరా అయ్యా మాటలు వస్తలేవు, మరి అమాయకుడిని అయిపోతున్నా.
ఈ మధ్య మీరు మర్యాద మర్చిపోతున్నారు వెంకటేష్ గారు.
అయ్యో ఎస్, ఆడ సాఫ్ట్వేర్ కదా, ఆడ టార్చర్ ఎక్కువైనప్పుడు ఇటు వచ్చేస్తాడు ఇక.
మళ్ళీ తెలంగాణలో జరిగేటువంటి మన పండగకి
అంతేనా?
ఏ నిజాలు చెప్పొద్దురు అట్లా.
అంతే అంట.
అంతే అంట.
ఏమమ్మా ఈ మధ్య నిజాలు తన్నుకొస్తున్నాయి, ఆకుకూరలు బాగా తింటున్నా కదా.
ఇట్లా పోవాలి ఇట్లా.
అటు అటు చూసి ఇట్లా గుట్ట.
గుట్ట అది చిప్తలకాయలు ఉంటుంది, ఇంకోదాం రా. ఈ గుట్టల పంట ఉంటాయి. గానికి చుట్టూ తిరుగుతావా? 4 అడుగులు వేయలేకపోతారు మన వాళ్ళు.
ఇదే దారి.
ఇదే దారా? స్వామివారికి దారి.
ఇది రంగనాయక
జారుడు బండ మంచి జారుతుంది, జారదామారా?
పుల్లూరు బండ కూడా ఇట్లనే ఉంటుంది.
అవును జారదాం.
తీయలేము వీడియో తీసిరా. రోజు జాతర ఉండదు.
జాతర లేనప్పుడు అవి అవి వేసుకొని జారాలి. అరే జారదామారా? పుల్లూరు బండ కాడికి పోయి అవి అవి తీసుకోవాలి జారెడ్డి, లేకపోతే పాయింట్లో నీళ్ళు ఉంటాయి.
ఒక కొబ్బరి అది తాటి చెట్టు మట్ట వేసుకుని
గవిట్లోనే జారాలి.
పోనీ
ఇటు
పోనీ రట్టే పోనీ ఎంట్రన్స్
అంటే ఏమున్నాయిరా, కోతులే ఉన్నాయి కదా.
ముందుకొని అటు పోతుంది కదా
నువ్వు వచ్చి రూపాయలు పెట్రోల్ కొట్టించినాం నాడు, ఎడి చెప్తే అటు పోవాలి.
ఇవి ఫంక్షన్ హాల్ దగ్గర, ఫంక్షన్ హాల్.
అన్నదానం. ఇది పెట్టుకో బండి మళ్ళీ.
అదో గరుడవంతుని దగ్గరికి వెళ్తున్నాం.
ఆయన కోతులు ఉన్నాయి. ఏ
అరే వస్తాయరా మీదికి, ఏమనుకుంటున్నావు?
అన్ని కథలు
నాకు సంబంధం లేదు. అగో ఇంకా ఆనందం వస్తుంది.
ఏం చేయరండి, మస్తున్నాయి కథలు.
నేను ఉరుకుతా కదా, గజగజ వణుకుతురు కోతులు. వచ్చేసా వచ్చేసా, రంగనాయక స్వామి దగ్గరికి వచ్చేసా. ఇంత పెద్దగా ఉన్నాడు, దూరం నుండి చూస్తే చిన్నగా ఉండే. అదంతా తిరిగి వచ్చామా?
నువ్వు ఇట్లా కిందికి పోయి మళ్ళీ వచ్చే పైకి పైకి చూపించుకుంటారా? కింది స్వామివారి వాహనం
గరుడ.
ఇది 3 years బ్యాకే ప్రతిష్ట జరిగింది, 2022లో.
దగ్గర జాంబవంతులు.
ఇక గరుడ్మంతుని దగ్గర ఇగో చింపాంజీ అగో.
గరుడవంతుని దగ్గర జాంబవంతులు.
చింపాంజీ అగో గరుడ్మంతుని దగ్గర చింపాంజీ అగో.
బాగుంది.
వారి ఆలయం అగో అది. అది
వాడు అన్ని సీసాలు వాళ్ళ కొట్టారు, వేసారు ఆడ కొన్ని. దాని కింద చూడు ఎన్ని ఉన్నాయో రాళ్ళ కింద గుట్టలల్లో.
మన దేవాలయాలను ఇట్లా చేస్తున్నారు.
ఇగో
పడతావు మరి.
లోయలైతే ఏం పడవుతాయి
అవును, అన్నీ సిప్తల చెట్లలో పట్ట నాలుగు సిప్తల కాయలు తెంపుకొచ్చుకుంటా.
నిన్నే
అదే రంగనాయక్ సార్, అది రంగనాయక్ సార్. అయ్యో రంగనాయకుల సార్ అన్న సాగర్ అన్న
సార్ కాదురా, సాగర్. రంగనాయక సార్ అన్ను, రంగనాయక సాగర్.
రంగనాయకుల
అలా అలా కనబడుతుంది.
దేవాలయం.
రంగనాయక సాగర్, రంగనాయక స్వామి దేవస్థానం. ఇటు
రంగనాయక స్వామి దేవాలయం.
గరుణమంతుని విగ్రహ ప్రతిష్ట, జూన్ 20, 2022.
గంటలు పెడుతున్నా.
ఏమోరా బై
చిన్న ఇట్లా ఒక ఫోటో తీయ కారు దగ్గర మంచిగా.
అగా అగా అవి కిరాక్ ఎగురుతున్నాయి అవి. ఉన్నాయి గట్ల ఎక్సర్సైజ్ చేయాలి రోజు.
అంతేనా?
ఇట్లా ఇట్లా ఎగరాలి.
ఉన్నాయి.
అవి చూడు, ఏ కమా అది అంతే.
అరే ఇంకా రారా, ఆలు మగలు కూర్చున్నారా చూపి.
అగో పేర్లు చూసుకుంటున్నాయి. ఇంతకుముందు గరుడవంతం దగ్గరికి వచ్చినాం,
దర్శనం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం కూడా అలాగే ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొంది ఈ విజయదశమి అందరికీ విజయాలు కలిగించాలని.
పొంది కలిగించి రంగనాయకుల స్వామి టెంపుల్కి వచ్చేసినాం.
రామరామ ఫ్రెండ్స్,
అక్కడ నుండి ఇలా
చెప్పండి శాంతి స్వరూప్ గారు.
విఐపీలు వస్తే పూర్ణ కుంభంతో స్వాగతం పలికినట్టు మనకు కోతులు స్వాగతం పలుకుతున్నాయి. మనకు సాక్షాత్
కోతుల కిలకిల రావాలతో పాటు మనం కూడా, అందుకే పక్షులు లేవు కదా.
పక్షుల కిలకిల రాగాలు విండి ఉంటారు, కానీ ఇక్కడ కోతుల కిలకిల రాగాలు ఉన్నాయి.
ఎట్లా ఎక్కుతున్నాం,
మెట్లు, ఒక్కొక్క మెట్టు మా జీవితంలో కూడా ఇట్లే ఎదగాలి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎవరికి అంతనంత ఎత్తులో
ఎక్కుతూ
మధ్యలో కోతులు అంతరాయాన్ని కలిగిస్తున్నా కూడా దాన్ని ఏంది లెక్క చేయకుండా మెట్లెక్కుతూ
చేయకుండా లోపల భయాన్ని గుండెల్లో దాచుకొని
ముక్కుతూ మెట్లెక్కుతూ ఆయాస పడుతూ
వాడు వెనుకొస్తుండు, వీనితో వస్తా, పెద్ద వీనితో వస్తా నేను. ఎందుకంటే ఆ కోతులు జర పెద్ద జంతువులను చూసి చిన్న కోతగో గ్యాంగ్ వెలుసుకొస్తుంది. వాడు అడుగు వేయలేకపోతుండు భయంతో.
My కుచ్ నహీ కియా.
క్వశ్చన్.
రే మత్తుగున్నారా
ఇలా
ఇక్కడ కోతులు భయపెట్టిస్తుంటాయి కానీ భయపడకూడదు, అలాగే ఎక్కుతుండాలి. ఎందుకంటే ముందట భరత్ ఉన్నాడు, వెనక ఆనంద్ ఉన్నాడు, మాకు భయమే లేదు. ఇది ఎందుకు కొడుతున్నావురా? అరే ఇంతకుముందు కండక్టర్గా చేసినావురా.
రైట్
కోతులు భయపెట్టిస్తుంటాయి కానీ భయపడకూడదు, అలాగే ఎక్కుతుండాలి. ఎందుకంటే ముందట భరత్ ఉన్నాడు, వెనక ఆనంద్ ఉన్నాడు, మాకు భయమే లేదు. వీడు ఎందుకు కొడుతున్నావురా? అరే ఇంతకుముందు కండక్టర్గా చేసినావురా. ఆ టీం లీడర్ ఉంది ముందట.
లీడర్ ఉన్నాయిరా, ఆగురా రే.
కొట్టకరా రే,
అవును పోతే రా, లేకపోతే ఇటే వస్తాయి.
చేతిలో కట్టె కూడా లేదు. వాని చేతిలో అంటే కెమెరా ఉంది. అవి సిగ్నల్ ఇచ్చుకుంటున్నాయి. అవి వింత జంతువులు వస్తున్నాయి.
అరే ఆగురా రే.
మందకు మందు ఉంటే ఏం కాదు, నేను సెంటర్లు ఉంటా. అరే ఇటుకోనకు రారా, ఇటుకోనకు రారా, ఇట్లా పోతే భరత్ గారితో ఉంటా. ఇద్దరు ఉండేసరికి వాడు కూడా ఇద్దరు ఇద్దరు వస్తారు.
దగ్గర.
అరే టీం లీడర్ లెక్క ఉంది, ఇటు
ఏడు అలాగా వచ్చినాను అనుకుంటుంది అది అన్నాడు. అటు చూడు కొండ పంచ
మేము ఒక్కొక్కలంగా షేర్ ఖాన్ నలుగురంగా చేస్తున్నాము
100 మంది చేరకాను ఉన్నారు అలా.
అదే మన దేవస్థానం.
దేవస్థానం. కానీ ముందట ఏముందో చూడు, వానర సైన్యం ఉంది. ఆ ముందట ట్యాంక్ మీద వానికి దూరం ఉండాలి.
ఎక్కడ
ఆ కట్టెంతో నాకు సంబంధం లేదు. మళ్ళా నువ్వు గృహాలు నాకు గుహలు గుహలు అనాలి, గృహాలు కాదు.
చెప్పు
రావద్దు తీసేయి. కోతులు ఊపుతున్నాయి రా భయ్.
లొకేషన్ చూడండి, ఈడ దిగాలి.
బాగుంది.
ఈడ ఒకటిది
ఫస్ట్ కూర్చుంటారా భయ్, దమ్ము వస్తుంది.
చెప్పండి.
ఏం చెప్పేది, దమ్ము వస్తుంది.
ఇదానికి కష్టపడతారా వెంకటేశ్వర?
మరి మస్తు ఆయాసం అవుతుంది. మీదికి ఎక్కిన ఎన్ని కోతులను తప్పించుకొని ఎక్కినా అనుకోను.
ఇప్పుడే ఇట్లా అయితే ఎట్లా?
ఆ కోతులు మమ్మల్ని చూసి మాలో సభ్యుడు అనుకొని సభ్యత్వం తీసుకోకుండా వచ్చినాయి అని చెప్పి బాధపడుతుంది కోతులు.
టెంపుల్ అయితే ఎక్సలెంట్ ఉంది.
అది
ఎదురుగా హనుమాన్
హనుమాన్ టెంపుల్. ఇక్కడ మన ఏది వరాహస్వామి ఇంకా ఫోటో కాదు, ఇది వీడియో.
ఫోటో తీయాలి.
అవుతూ పెట్టినా
హలో,
గృహ, గుహలు, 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 గృహనా గుహనా?
గృహాలు,
గుహ
గుహ.
ఆ పిల్లర్స్ దగ్గరనే కదా మనం గంత సెంటర్లో ఉన్నాం. మనకు మళ్ళీ చుట్టూ తిరగకు చక్కెర వస్తుంది.
హాయ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై లక్ష్మీ నరసింహ స్వామికి జై.
జై.
జై. సిద్దిపేట నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉందన్న?
అవు ఎన్ని కిలోమీటర్లు నా బండి తీసుకో 20 ఎందుకు ఉంటుంది?
చూసుకొని చెప్పు.
15.
ఏ 15 చిన్న కోటరే, 15 దాకా 12 వస్తుంది. ఇది తక్కువనే.
అంతే, 15 లోపల 12 వస్తుంది.
అంతేనా?
చంద్లాపూర్ కానీ ఉన్నావు కదా నువ్వు ఇంకా. సరే, అది
దేంట్లో బండి మీద వస్తే అట్లా అవుతుంది.
అంతే.
ఫస్ట్ మొక్కి అటు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.
Yes, English వచ్చిన ఏకైక వ్యక్తి చెప్పురని English.
అంతే.
Hi friends.
Hi friends.
Hi friends, welcome to our channel Srikanth Chitralu.
Hi friend,
Thumbnail చూసిన తర్వాత మీకు కూడా తెలిసిపోయి ఉంటుంది వీళ్ళు దైవ దర్శనం చేసుకోవడానికి వచ్చారని. మేము ఇప్పుడే లక్ష్మీ రంగనాయక స్వామి వారి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. టెంపుల్లో చాలా ఆధ్యాత్మికత వెలిసి ఉంది. లోపల ఒక పూజారి అమ్మవారు ఉన్నారు. మనకు తెలియని విషయాలు ఎన్నో తెలియజేస్తున్నారు. మీరు కూడా వచ్చి తెలుసుకొని తరించి రంగనాయక స్వామివారి సేవలో తరించాల్సిందిగా కోరుకుంటున్నాము. మన చంద్లాపూర్కి దగ్గరలో ఉన్న లక్ష్మీ రంగనాయక టెంపుల్ అనేది చాలా ప్రసిద్ధమైన టెంపుల్, పురాతన టెంపుల్. మీరు కూడా ఈ ఛానల్ ద్వారా వీడియో చూసినట్లయితే ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు మంచి మంచి మీకోసం అందించడానికి మేము ఎంతో కష్టపడతాము.
దానికి మీరు చేయాల్సిందల్లా ఒకటే, please do subscribe our Srikanth Chitralu channel and like and comment and share. Ranganayaka సాగర్ని చూడడానికి వచ్చినటువంటి పర్యాటకులు రంగనాయక సాగర్ని చూసి అక్కడ ఫోటోలు దిగి అట్నుంచి అటే తిరిగి వెళ్ళిపోతున్నారు. అలా చేయకుండా రంగనాయక సాగర్కి అతి కొద్ది దూరంలోనే ఉన్నటువంటి లక్ష్మీ రంగనాయక స్వామి టెంపుల్ ఇది. మన వీడియోలో ఆల్రెడీ మీకు టెంపుల్ని మొత్తం చూపెట్టడం జరిగింది. ఈ టెంపుల్ మొత్తం చూపట్లేదు, ఎందుకంటే కెమెరా not allowed, already చెప్పేశారు మనకు. అది లోపలికి వచ్చి దేవుని దర్శనం చేసుకొని ఈ సీనరీ అంతా చూసి దీన్ని ప్రకృతి పరంగా మీరు కూడా ఎంజాయ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే srikanth chitralu ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులతో పాటు షేర్ చేసుకోండి.
ఎవరికత్తే పెద్ద కట్టె అనుకుంటుంది. కొట్టు.
మనం ఏం తక్కువనా? ఆనంద్ గారిని పట్టుకొని నిలబడాలి అంతే.
కళ్ళు.
అరే ఇట్లా జాగ్రత్త పోమా, అందాక నడుస్తున్నాం.
మామతో జార్
జారా అన్న వద్దులే, మళ్ళీ వాళ్ళు చూస్తే తిడతారు నన్ను కూడా.
తెలుసు,
అన్నీ
అది ఏంటి రాది?
తెలియదు మనకు కూడా.
అదేంటి చెప్పండి.
అదే తెలుస్తలేదు.
ఈ మేఘాలు చూడండి.
అదే మేఘాలు అప్పుడప్పుడు అట్లా పోతాయి.
ఎట్లా మొలిచిందో మేఘంలో అది ఎట్లా మొలిచింది.
నా నెత్తి మీద గడ్డ
ఒకసారి చూపెట్టండి. అయ్యో ఇట్లా గడ్డి మొలిసిందట
చూసినావా? నాకు జ్ఞానోదయం అయింది. నా నెత్తి మీద గడ్డి కూడా మొలుస్తుంది.
అట్లా.
జుట్టే కాదు గడ్డి కూడా మొలుస్తుంది. దర్శించుకోర్రి భక్తులు. జల్ది జల్ది పాదాభిషేకం.
మొక్కురా
12 6:12. ఈ మధ్య ఇంగ్లీష్ నాకు కూడా వచ్చేస్తుంది. 6:12 ఇంగ్లీష్లోనే చెప్తా. 6:12 అంటారు దీన్ని.
లక్ష్మీ రంగనాయకుల వీడియో ముగించుకొని తిరుగు ప్రయాణం.
బయలుదేరుతున్నాం. ఆశీస్సులు అందుకొని.